Hello guys, ఎవరైతే ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అనేవి లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇవాళ ఏపీటీఎస్ మెగా ప్యాక్ మీద ఫ్లాష్ సేల్ అనేది స్టార్ట్ అవుతుందమ్మా. సో కేవలం మూడు వేల నాలుగు వందల రూపాయలకి మాత్రమే మనకి రాబోయే రెండు సంవత్సరాల వరకు అన్ని కోర్సెస్ అనేది మనకి ఈ యొక్క ఏపీటీఎస్ మెగా ప్యాక్లో అవైలబుల్గా ఉంటుంది. సో మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అవ్వాలనుకున్న బ్యాంక్ అయినా, ఎస్ఎస్సి అయినా, ఆర్ఆర్బి అయినా, ఎనీ స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్స్కి సంబంధించిన అన్ని అప్కమింగ్ కోర్సెస్ ఇందులో మనకి live sessions plus interactive sessions plus already ఒకవేళ మీరు మిస్ అయితే రికార్డింగ్ సెషన్స్ అనేది కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇందులో టెస్ట్ సిరీస్ అవైలబుల్గా ఉంటుంది, ఎంసీక్యూస్ వీడియో ఎక్స్ప్లెనేషన్ సిరీస్ అనేది ఉంటుంది, మనకి ఈ బుక్స్ అనేది కూడా మనకి అవైలబుల్గా ఉంటుందమ్మా. సో ఈ యొక్క ఆఫర్ అనేది మీకు అన్లాక్ అవ్వాలి అనుకుంటే Y one zero three two code అనేది యూజ్ చేయండి, మీకు అడిషనల్ డిస్కౌంట్ అనేది మనకి లభ్యమవుతుంది. And all the very best for your upcoming examinations. Thank you, thank you so much.